జగన్మోహన్ రెడ్డి మా వరద బాధితులకు ఒక సాయం చేయలేదు రూపాయి ఇవ్వలేదు వరదల్లో ఎటువంటి సాయం చేయకుండా డాన్సులు వేస్తున్న వైసీపీ నాయకులు కార్యకర్తలకు కోట ఇచ్చాడేమో వరద బాధితురాలి ఆవేదన జగన్మోహన్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి మీ మాకైతే ఇవ్వలేదండి ఎవరికైనా రాజకీయ నాయకులకి మంత్రులు ఉన్నారా డాన్సులు చేసేవాళ్ళు వాళ్ళకి డాన్సులు చేసుకోవడానికి ఇచ్చాడేమో మరి మాకైతే ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక్క దగ్గర ఒక్కరికి వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా కోటి రూపాయల తర్వాత కోటి రూపాయల తర్వాత సాయం తర్వాత ఇప్పుడు వచ్చి బురదలో నడవడం కానీ ప్రజల మధ్యలో కానీ ఒక వాటర్ ప్యాకెట్ వాటర్ బాటిల్ మీరు మీరు తీసుకున్న వాళ్ళు ఎవరైనా చూసారా రెండు సార్లు వచ్చారు కదా అయితే ఆడాడండి వచ్చి మీకు ఎవరికైనా కనిపించారండి ఎక్కడ కనిపించారండి ఏమండి దిగితేనే లోతు తెలిసిద్ది గట్టి మీద ఉండే హాయి బాయ్ చెప్పాడు పల్లెగలుగు నవ్వుకుంటే ఏం చెప్తాడు ఎవడైనా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మరి ట్రక్కు ఎవరికైనా కనిపించిందండి ఎవరికైనా కానీ నన్నే కాదండి ఎవరినైనా అడగండి ఎవరినైనా అడగండి నన్ను ఒక్కదాన్నే కాదు వెల్లంపల్లి గారు ఏ రోజు అంటే మేము ఆయన చూసాము ఉండండి వెల్లంపల్లి గారు మేము ఏ రోజు చూసామంటే ఎవరో అనామ ఒకరు కొట్టాడంట ఆయనకి కుడు కన్ను కొట్టి ఎడ కన్ను మూసుకున్నాడు కదా అప్పుడు చూసామండి ఆయన్ని మేము ఆ రోజే చూసాం ఎల్లంపల్లి గారిని మేము ఆయన అప్పుడెప్పుడో ఎలక్షన్లో గెలిచినప్పుడు దేవాదాయ శాఖగా తెలుసు తర్వాత ఏమో కుడివైపు తగిలితే ఎడమైపు కన్ను కొట్టుకున్నాడే ఆ ఒక్కోసారి మటు మేము చూసామండి ఆయన్ని అంటే ఇక్కడ సహాయం చేయడానికి ఒక్కరు రాలేదండి వైసీపీ నాయకులు ఒక్కరు కనిపించలేదు నాకు